సాధారణంగా ఎవరైనా మరణిస్తే బంధుమిత్రులు ఆఖరి చూపు కోసం వస్తారు. అంత్యక్రియలు అయ్యే వరకు కూడా ఉంటారు. ఇంట్లోని పెంపుడు జంతువులు సైతం చనిపోయిన యజమానిని చూసి తమ చేష్టలతో ప్రేమను, విశ్వాసాన్ని ప్రకటిస్తుంటాయి. అయితే వీధుల్లో తిరిగే ఓ ఆంబోతు రోజూ తాను చూసే, తనను ప్రేమగా తడిమే మనిషి చనిపోవటంతో కన్నీరు కారుస్తూ ఆ ఇంటి ముందే కూర్చుండిపోయింది. సూర్యాపేట జిల్లాలో జరిగిన ఈ ఘటన జంతువుల ప్రేమ విశ్వాసాలకు సాక్ష్యంగా నిలిచింది. రుణానుబంధానికి మనుషులు జంతువులనే తేడా ఉండదు అనడానికి ఈ ఘటనే నిదర్శనం. సూర్యాపేట జిల్లా పాలకవీడు మండలం మీగడంపాడు తండాకు చెందిన గిరిజన రైతు రూపావత్ చిన్నానాయక్ కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నాడు. ఇటీవల ఆరోగ్య పరిస్థితి విషమించడంతో చిన్నానాయక్ను మిర్యాలగూడలోని ఓ ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ చిన్నానాయక్ చనిపోవడంతో కుటుంబ సభ్యులు మృతదేహాన్ని ఫ్రీజర్లో ఇంటికి తీసుకువచ్చారు. బంధుమిత్రుల ఆఖరి చూపు కోసం ఉంచారు. ఇంతలో అక్కడికి ఆ గ్రామంలో సంచరించే ఆంబోతు వచ్చింది. ఫ్రీజర్లో ఉంచిన చిన్నానాయక్ మృతదేహాన్ని చూసి అక్కడే ఆగిపోయింది. మిత్రమా, నన్ను వదిలేసి శాశ్వతంగా వెళ్లిపోతున్నావా అన్నట్టుగా నాయక్ తల వద్ద పడుకుని మూగగా రోదించింది. దీంతో అక్కడున్న వారందరూ ఆ మూగజీవి ప్రేమకు ఆశ్చర్యపోయారు. ఆఖరి చూపు కోసం వచ్చిన బంధువులు అంత్యక్రియలు నిర్వహించేంత వరకు ఏర్పాట్లు పూర్తి చేసి నాయక్ మృతదేహాన్ని కదిలించేందుకు ప్రయత్నించిన ఆ ఆంబోతు అక్కడి నుంచి లేవకుండా కన్నీరు కారుస్తూనే ఉండిపోయింది. గిరిజన తండాలలో పశువులను కూడా దైవంగా భావిస్తారు. కొన్నేళ్ల క్రితం గ్రామస్తులు ఓ కోడెదూడను ఆంబోతుగా వదిలారు. నాటి నుంచి అది గ్రామంలో తిరుగుతూ అప్పుడప్పుడు ఇంటి ముందుకు వచ్చేదని, దానికి చిన్న నాయక్ దానా పెడుతుండేవాడని కుటుంబ సభ్యులు తెలిపారు. ఆ ఆంబోతు పెంపుడు జంతువు కానప్పటికీ ఇలా ఆత్మీయత ప్రదర్శించడం ఆశ్చర్యానికి గురిచేసిందని గ్రామస్తులు చెబుతున్నారు. మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలుగా మారిపోతున్న నేటి రోజుల్లో మూగజీవాల విశ్వాసం, ఆత్మీయత సాటి లేనిది అని చర్చించుకున్నారు.